విమానాశ్రయం తీసుకొచ్చినాం కొట్లాడి, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చినాం కొట్లాడి, Indian Institute of Handloom Technology University తీసుకొచ్చినాం కొట్లాడి, సమ్మక్క సారక్క యూనివర్సిటీ తీసుకొచ్చినాం కొట్లాడి అని రేవంత్ రెడ్డి కొట్లాడితే వచ్చినాయని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. రేవంత్ రెడ్డి కొట్లాడితే వచ్చినాయని? ఎవరు కొట్లాడినా కొట్లాడకపోయినా తెలంగాణ యొక్క అభివృద్ధి కోసము కంకణబద్దులై ఉన్నటువంటి పార్టీ బీజేపీ, కంకణబద్ధులై ఉన్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. నువ్వు పోయినా పోకపోయినా వస్తాయి, నీ ఏడుపేదో నువ్వు ఏడో రాదు. మేం చేసిన ప్రోగ్రాంలన్నీ నువ్వు చెప్పుకుంటే ఎట్లా? ఈరోజు అది లేదు. పొద్దున్న లేస్తే బీజేపీని తిట్టడము, కిషన్ రెడ్డి గారిని తిట్టడము, సంజయ్ గారిని తిట్టడము. అరే నువ్వు ఇచ్చినటువంటి హామీలు నువ్వు తీర్చలేక ఇంకోనంటే ఎట్లా? అంటే నీవు హామీలు ఇస్తే మేము నెరవేర్చాలనా? అప్పులున్నాయి అప్పులున్నట్టు ఆ రోజు తెలియదా నీకు అప్పులున్నాయి? నువ్వు అన్ని సభలలో చెప్పినావు కదా, 7 లక్షల కోట్ల అప్పు చేసింది కేసీఆర్, 7 లక్షల కోట్ల అప్పు చేసింది బీఆర్ఎస్ అని చెప్పినావు కదా. అప్పుల రాష్ట్రంగా ఉంది అయినా కూడా మేము ఇస్తామని చెప్పేసి మీ భట్టి విక్రమార్క ఎన్ని ఇంటర్వ్యూలలో చెప్పలేదు. ఇవాళ కొత్తదా ఏమన్నా? ఆ రోజే మీరు చెప్పారు కదా అప్పులున్నాయి అప్పులున్నాయని. ఇవాళ కొత్తగా చెప్తే ఎట్లా? ఇవాళ అప్పుల పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. కాంగ్రెస్ ను క్షమించాల్సినటువంటి అవసరం లేదు. మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ రెండోసారి ప్రవేశపెట్టింది. మొదటిసారి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కి వాళ్ళు పెట్టినటువంటి ఖర్చుకు పొంతన లేదు. ఇప్పుడు కూడా ఏం చేసింది? రంగుల సినిమా చూపిస్తుంది. 3,09,000 కోట్ల బడ్జెట్ పెట్టి కేటాయింపులు ఘనంగా చేశారు. కేటాయింపులు చేసిరు కానీ ఖర్చు మాత్రం పెట్టేది లేదు. ఈ ప్రభుత్వం దగ్గర ఆదాయ వనరులు లేవు. ఈరోజు ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు. రియల్ ఎస్టేట్ నడుస్తుందా? లేదు. కొత్తగా వాహనాలు ఎవరైనా కొంటున్నారా? లేదు. కానీ నడిచేది ఒకటే ఒకటి, ఏంటిది? మద్యం. మద్యం తాగితేనే ప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రభుత్వానికి ఖజానా నిండాలంటే అందరూ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా తాగాలి. తాగితే తప్ప పైసలు వచ్చే పరిస్థితి లేదు ప్రభుత్వానికి. మద్యము ఒకటే ఒకటి ఆదాయ వనరుగా మారింది. కాబట్టి మిత్రులారా, ఈ ప్రభుత్వము ఇంకేమీ చేయలేదు. అందుకోసమే మన 26 జనవరి రోజు ఆరంభంగా ఒక ఆరంభ శూరత్వంగా ప్రారంభం చేసింది. అన్ని బోర్డులు, పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకుంది. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత రైతు భరోసా. ఈ నాలుగు శ్రీకారం చుట్టినా లేదా? 26 చాలా పెద్ద పెద్ద గ్రామాలు ఎంపిక చేసిరు. బూత్ భూతద్దం పెట్టి గుండ్లోరిగూడెం చాలా పెద్ద గ్రామ పంచాయతీ, మసీదుగూడెం చాలా పెద్ద గ్రామ పంచాయతీ, కొట్టాల, ఉడతలపల్లి, నారాయణపూర్లో కోతులాపురం. అబ్బా, ఎంత పెద్ద గ్రామాలు ఎంపిక చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే. ఆ ఊర్లో కనీసం ఇవ్వనైనా కాగితాలు ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇల్లని, రేషన్ కార్డు ఎవరికైనా వచ్చినా ఇప్పటికి కూడా ఆ ఊర్లో ఎవరికి రాలే. కేవలం రైతు భరోసా చిన్న చిన్న కమాతాలు ఉన్నటువంటి వాళ్లకు వచ్చింది. తర్వాత ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు వేసారు. తర్వాత బంద్. ఇంకెవరికైనా 3 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి ఎవరికైనా వచ్చిందా? రాలేదు. ఆ ఊరు తప్ప ఇంకేమన్నా మొదలు పెట్టిరా? పెట్టలేదు. ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇక అది వదిలిపెట్టిండ్రు, మళ్ళీ కొత్త తోట పెట్టిండ్రు, రాజీవ్ యువ వికాసం అంట. అరే మీరు ఏదన్నా మొదలు పెట్టింది పూర్తి చేసిరా? అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసిన పథకం ఒకటంటే ఒకటి ఉందా చెప్పండి మీరు? ఈరోజు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలైందా అందరికీ? 2 లక్షల వరకు ఉన్నటువంటి ఎవరికి కూడా కాలే. ఈరోజు 500 రూపాయల సిలిండరు అర్హులందరికీ మీరు ఇస్తున్నారా? 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారా? దాన్ని ఏది కూడా అవ్వట్లేదు. అందుకోసమే మనం గ్రామాలలోకి వెళ్ళాలి. కాబట్టి దయచేసి దీనికి బీజేపీ కార్యకర్తలు మానసికంగా సంసిద్ధతలు కావాలి, మెంటల్గా ప్రిపేర్ కావాలి. ఈ ప్రభుత్వంతో కొట్లాడాలి, ఈ ప్రభుత్వంతో అమీతుమి తేల్చుకోవాలి, ప్రజల సమస్యల గురించి మనం అండగా నిలబడాలని మనం దానికి సిద్ధం కావాలి. అందుకోసమే రేపు సోమవారం నుంచి మనందరం గ్రామాలలోకి వెళ్ళాలి. ఉదయం 7 గంటల వరకు ఆ గ్రామానికి వెళ్ళాలి. ఆ గ్రామంలో మొదటగా మనం 2 పథకాల గురించి దరఖాస్తులు స్వీకరిస్తాం. ఒకటి చేయూత పథకం కింద వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. 57 సంవత్సరాలు నిండినటువంటి గ్రామంలో ఉన్నటువంటి పేదల దగ్గర వాళ్ళ ఇంట్లో ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ, ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నా కూడా నెలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి దరఖాస్తులు తీసుకోవాలి. మన దరఖాస్తులు ప్రింట్ చేయిస్తాం. చేయూత పథకం కింద ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర తీసుకోవాలి. వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఏమన్నారు? 3,000 ఎంత చేస్తున్నారు? 4. వికలాంగులకు ఇచ్చేది ఎంత చేస్తున్నారు? 6 చేస్తున్నారు. ఇవి తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి.
ఇవన్నీ గ్రామం అందరి దగ్గరే తీసుకోవాలి. రెండోది మహాలక్ష్మి ఎంత? 2500 మహిళల దగ్గర నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవాలి. అవి కూడా దరఖాస్తులు విడిగా ప్రింట్ చేసినాం మనం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా తీసుకోవాలని. ఇది రాసిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను, నా పేరు ఇది, నా భర్త పేరు ఇది, తండ్రి పేరు ఇది, ఆధార్ నెంబరు, నా కులం ఇది, నా వార్షిక ఆదాయం ఇది, నా ఇల్లు నెంబరు, నా గ్రామము, మండలము, జిల్లా, నా సెల్ ఫోన్ నెంబర్ ఇది, నాకు ఇంత డబ్బులు రావాలని చెప్పేసి సంతకం చేసి ఇస్తారు. దీన్ని మనం ఏం చేస్తామంటే ఇవి స్వీకరించి వాళ్ళకి రసీదు ఇస్తాం. ఈ రకంగా రసీదు ఇవ్వాలి మనందరం కూడా. గ్రామంలో తీసుకున్నటువంటి మన బీజేపీ నాయకులు ఈ రసీదు ఇవ్వాలి, దరఖాస్తు ముట్టిందని. ఆ రసీదు తీసుకొని వాళ్ళు పోతారు. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఆ గ్రామంలో మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో గ్రామం. ఇప్పుడు ఇందాకనే మన జానయ్యతో మాట్లాడితే 2 బ్యాచ్లు అయితే 3 అయితే అంటే 3 అయితే సార్, ఎందుకంటే గ్రామాలు ఎక్కువ ఉన్నాయి కదా, తొందరగా పూర్తి చేయాలి కాబట్టి 3 చేస్తాం సార్ అంటారు. మీరు 2 బ్యాచ్లు అవుతారా, 3 బ్యాచ్లు అవుతారా? రోజు 2 గ్రామాలు చేస్తారా, 3 గ్రామాలు చేస్తారా? ఆ గ్రామానికి వెళ్ళిన తర్వాత గ్రామంలో ఉన్న బీజేపీ కార్యకర్తలందరినీ కూడా తీసుకొని మనం అక్కడ రచ్చబండ కాడ ఈ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం చేయాలి. ముందు రోజు ఆ ఊర్లో డప్పు చాటించాలి. రేపు ఫలానా దగ్గర మీ ఈ గ్రామంలో చేయూత పథకం కింద అర్హులైనటువంటి వారందరికీ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నాము, పెన్షన్ దరఖాస్తులు, మహాలక్ష్మి పథకం కోసం కూడా దరఖాస్తులు తీసుకుంటున్నామని అందరూ తీసుకోవాలి. ఎందుకు ఉదయం 7 అంటున్నంటే వాళ్ళు పనికి వెళ్ళిపోతారు, కరువు పనికి వెళ్ళిపోతారు. మీరు పొద్దుగాల ఊరికి పోవాలి. ఆ ఊర్లో ఎవరున్నారో వాళ్ళు బయట నుంచి వచ్చే మండల స్థాయి నాయకులకు ఆ ఒక్క పూట మీరు అల్పాహారం ఏర్పాటు చేయండి ఊర్లో మన బీజేపీ కార్యకర్తలు. ఇవన్నీ దరఖాస్తులు తీసుకున్న తర్వాత మొత్తం మండలం పూర్తి చేయాలి. ఈ దరఖాస్తులన్నీ కూడా ఫైల్ చేయాలి, విలేజ్ వైజ్, సబ్జెక్ట్ వైజ్ ఇవి చేయాలి. చేసి మనం ఒక రోజు నిర్ణయిస్తాం. వాళ్ళందరికీ కూడా మనం రవాణా సదుపాయం కల్పిస్తాము. అందరిని తీసుకొని తహసీల్ కార్యాలయం దగ్గరికి రావాలి. డేట్ చెప్తాం, అందరు రావాలి. ఆ గ్రామంలో ఉండేటటువంటి బీజేపీ కార్యకర్తలు బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ ధర్నా చేసి ఈ దరఖాస్తులన్నీ కూడా తహసీల్దార్కి అప్పచెప్పి రసీదు తీసుకొని మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఆ గ్రామంలో వదిలిపెట్టేసి వస్తాం. దీంట్లో పూర్తిగా అందరూ ఇన్వాల్వ్ కావాలి. ఎవరు అతిథులు గారు, నాకు జిల్లా బాధ్యత ఉంది, నాకు రాష్ట్ర బాధ్యత ఉంది, నాకు మండల బాధ్యత ఉంది, ఎవ్వరు లేదు. ఇందులో అందరూ పూర్తి స్థాయిలో పాల్గొనాలి. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళాలి. ఇంతటితో ఆపం దీన్ని. మళ్ళీ రైతు భరోసా కింద దరఖాస్తులు తీసుకుంటాం. మళ్ళీ నిరుద్యోగ భృతి గురించి తీసుకుంటాం దరఖాస్తులు.
స్కూటీ గురించి తీసుకుంటాం, తులం బంగారం దరఖాస్తులు అన్నీ తీసుకుంటాం. ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ ప్రభుత్వం సంగతి ఏందో తెలుస్తాం. మోసం చేసింది, ఒక చిన్న ఒక తప్పు చేస్తే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టి జైలుకు పంపిస్తారు. ఈ ప్రభుత్వం ఇన్ని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళకి ఎంత పెద్ద శిక్ష పడాలి చెప్పండి మీరు. కాబట్టి మనం వీళ్ళని వదిలిపెట్టేది లేదు. ఎమ్మెల్యేలు ఊర్లలో రాకూడదు, ఎవడు కూడా, ఎంపీలు రాకూడదు, మంత్రులు రాకూడదు. ఏంది జిల్లాల పరిస్థితి? మంచినీళ్లు లేవు, రోడ్లు మరమ్మతు చేసే దిక్కు లేదు, పంటలు ఎండిపోతున్నాయి. నీళ్ల మంత్రి ఈ జిల్లాలో ఉంటాడు, రోడ్ల మంత్రి ఈ జిల్లాలో ఉంటాడు. నిద్రపోతున్నారు వీళ్ళు. ఇక్కడ చేయలేక మీరు ఢిల్లీకి ఎందుకు పోతున్నారు? గడ్కరీ దగ్గరికి మీరు పోతేనే చేస్తాడా ఎట్లా? కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మీ సిఫార్సులు అవసరం లేదు, మీ ఒత్తిళ్ళు అవసరం లేదు. మీరు ఢిల్లీకి వెళ్ళడం మానండి. మీరు మీ జిల్లాలలో ఉన్నటువంటి పనులు చూడండి. అది చేతగాని పనులు. ఎమ్మెల్యే ఇటు రాడు, ఆ రోడ్లు ఎట్లున్నాయో చూడడు. నారాయణపూర్ నుంచి ఇందాక పలివేలు వచ్చే రోడ్డు ఎట్లుందో చూడండి. మల్లారెడ్డి కూడా గుజ్జా నుంచి వచ్చే రోడ్డు, దేవరకొండ నుంచి నల్గొండ పోయే రోడ్డు ఎట్లుందో చూడండి. ఈ రోడ్లు ఏ రకంగా ఉన్నాయి? కాబట్టి మనము ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, మీరందరూ కూడా కష్టపడాలి. ఈ నెల రోజులు తర్వాత మళ్ళీ సమయం ఇచ్చి మళ్ళీ కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడి నుంచి ఉద్యమ బాటనే, పోరాటం బాటనే, ప్రజల మధ్యనే ఉంటాం. ప్రజలకు ఒక నమ్మకం, మా గురించి కొట్లాడేటోళ్ళు కేవలం బీజేపీ వాళ్ళే. వాళ్ళకి చెప్తే ఏమన్నా అవుతుంది? వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోతారు, కరెంట్ ఆఫీస్ తీసుకుపోతారు, ఎండిఓ ఆఫీస్కి తీసుకుపోతారు, వాళ్ళైతేనేమైనా చేయగలుగుతారు బిడ్డ అని పేదవాళ్లకు రావాలి. ఇప్పటికే మన పట్ల విద్యావంతులు, మేధావులు భారతీయ జనతా పార్టీ పట్ల అనుకూలంగా ఉన్నారు. మీరు చూసిర్రు, మూడు ఎమ్మెల్సీ స్థానాలలో మనం రెండింటిలో గెలిచినాం. ఈరోజు కోట్ల రూపాయలు పెట్టిరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, అయినా కూడా మనం ఖర్చు చేయకుండా కూడా ఈరోజు మనం గెలిచినాం. ఈరోజు 2 ఎమ్మెల్సీ స్థానాల్లో మనం గెలిచినామంటే ఈరోజు మేధావులు మన పక్షాన ఉన్నారు, ఉపాధ్యాయులు మన పక్షాన ఉన్నారు, పట్టభద్రులు మనకు అనుకూలంగా ఉన్నారు.
ఈరోజు గ్రామాలలో ఉండేటటువంటి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, రైతులు ఈ ప్రభుత్వం చేసేటటువంటి మోసాన్ని మనం వాళ్లకు చెప్పాలి, వాళ్ళ తరపున మనం కొట్లాడాలి. కాబట్టి దయచేసి మనందరం కూడా చేయాలి. ఇవన్నీ మీరు ఎలక్షన్ ఎప్పుడు పెడతారో ఏంటో తెలియదు, కానీ ఈ రకంగా 2-3 నెలలు మీరు ప్రజల మధ్య నుండి ప్రతి ఇంటిలో ఎవరో ఒకరు ఉంటారు. ఒక మహిళ ఉంటది మహాలక్ష్మి గురించి, ఒక వృద్ధుడు ఉంటాడు చేయూతకు సంబంధించింది, ఒక చెల్లి ఉంటది స్కూటీ సంబంధించింది, పెళ్ళి అయినటువంటి ఆడపిల్ల ఉంటది ఒక కళ్యాణ లక్ష్మి తులం బంగారం. కాబట్టి ప్రతి ఇంటికి ఏదో రకంగా మనం న్యాయం చేసినటువంటి వాళ్ళం అవుతాం, వాళ్ళ తరపున కొట్లాడితే. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోరు. మా నాయకులు వీళ్ళే, మా గ్రామంలో ఉండే బీజేపీ నాయకులే మా గురించి కొట్లాడతారు అని చెప్పేసి మీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. రేపు మీరు ఎన్నికల్లో నిలబడ్డారనుకోండి, చాలా సునాయాసంగా మీరు గెలుస్తారు, తప్పనిసరిగా మీకు అనుకూలంగా ఉంటది. కాబట్టి దయచేసి మీ అందరికి చెప్పేది ఏంటంటే, మీరు ప్రజల మధ్యన ఉండండి. ఇప్పటికే ఎమ్మెల్యే వణుకుతున్నాడు, గ్రామాలలోకి వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడైనా వస్తున్నాడా? రాడు. ఇదే కనుక 2 నెలలు ఈ నెల రోజులు చేసిన తర్వాత మళ్ళా ఊర్లలోకి వస్తే ఒట్టు పెడతారు, రాలేడు. ఎందుకంటే ముఖం లేదు, వాళ్ళకు ముఖం లేదు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని చేయండి. అదే రకంగా ఇందాక చెప్పిండ్రు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి వేడుకలు. అటల్ బిహారీ వాజ్పేయి గారు తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. వారు ఒక కవి, ఒక ఉపాధ్యాయుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజనీతిజ్ఞుడు, మేధావి, ఆజాత శత్రువు, ఒక దిక్సూచి లాంటి వాడు బీజేపీ కార్యకర్తలకు. అలాంటి నాయకుడు మన మధ్యలో లేరు. 100 సంవత్సరాలు వారు గడ్డ మీద జన్మించి 100 సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి సందర్భంగా వారు ఉన్నటువంటి సమయంలో వారు ఏమేం మంచి పనులు చేసిర్రు, వారి యొక్క జీవితం మనందరికీ కూడా ఒక ఆదర్శం. దాన్ని మనం పుణికిపుచ్చుకొని ఆ రకంగా ఒక చక్కటి బీజేపీ కార్యకర్తలుగా, దేశభక్తులుగా, జాతీయవాద సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తులుగా మనం తయారు కావాలని చెప్పేసి మన నాయకుల గురించి మనం తెలుసుకోవడము, ప్రజలకు తెలియజేయడము, వారితో ఉన్నటువంటి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులతోనే మళ్ళీ ఒకసారి మననం చేసుకొని వెలుగులోకి తీసుకురావాలని చెప్పేసి ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, వాజ్పేయి గారంటే ప్రధానమంత్రిగా ఒక్క ఓటుతో ఓడిపోతే ఎక్కడ కూడా లాలుచి పడలే, కొనుగోలు చేయడానికి ఎక్కడ ప్రయత్నం చేయలే. నేను ప్రజాక్షేత్రంలోనే తెలుసుకుంటా, ఒక్క ఓటుతో ఓడిపోయినని చెప్పేసి వచ్చి 96లో 98లో రెండుసార్లు ప్రధానమంత్రిగా ఉండి ఒకసారి 13 రోజులకు, ఇంకోసారి 13 నెలలకు దిగిపోయిన తర్వాత మళ్ళీ 99లో ఒకసారి అధికారంలోకి వచ్చింది. 23 పార్టీలతోని సంకీర్ణ ప్రభుత్వాన్ని సక్సెస్ఫుల్ గా నడిపినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. 6 సంవత్సరాల పాటు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే పోఖ్రాన్ అణుపరీక్షలు చేసి ప్రపంచ దేశాలకు, అగ్రరాజ్యాలకు ఒక సవాలు విసిరినటువంటి వ్యక్తి. కార్గిల్లో యుద్ధాన్ని ప్రకటించి యుద్ధం చేసి యుద్ధ విజయం సాధించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు గ్రామాలలో సర్వశిక్ష అభియాన్ పేరుతో ఇప్పటికి కూడా పేర్లు కనబడుతుంటాయి. సర్వశిక్ష అభియాన్ని ప్రారంభించి ఇంట్రొడ్యూస్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు గ్రామాలలో పాఠశాల భవనాల నిర్మాణానికి, ప్రహారీ గోడలకు డబ్బులు కేటాయించినటువంటి వ్యక్తి, ఆ స్కీమును ప్రవేశపెట్టింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. గ్రామాలలో గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనని ప్రవేశపెట్టింది కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇప్పుడు కానీ అప్పుడు కానీ కేంద్రంలో ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ ఆనాడు ఉన్నటువంటి వాజ్పేయి గారు కానీ ఏ రోజు కూడా వ్యక్తుల పేరుతోని స్కీములు పెట్టలేదు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అన్నారు కానీ అటల్ గ్రామీణ సడక్ యోజన అనలే మనం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన అన్నాం తప్ప నరేంద్ర మోడీ ఉజ్వల యోజన అనలే మనం. అన్నమా ఎక్కడన్నా? ప్రతిదానికి ప్రధానమంత్రి అని గౌరవించినాం. అదే రకంగా ఈరోజు జాతీయ రహదారులు ఉన్నాయి. స్వర్ణ చతుర్భుజి పేరుతోని జాతీయ రహదారులు 4 వరుసలు, 6 వరుసలు, 8 వరుసలుగా చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదే రకంగా ఈరోజు పనికి ఆహార పథకం ఇంకా కొనసాగుతుంది పేరుతో, మన్రేగా పేరుతోని బియ్యం ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు పేదలందరికీ కూడా బియ్యం ఇచ్చి ఆ రకంగా పనిని తీసుకున్నటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి వ్యక్తి మరి ఈ యొక్క రాష్ట్రంతోని జిల్లాతోని చక్కటి అనుబంధం ఉన్నది. వారు ప్రధానమంత్రిగా లేకుండా మరి జనసంఘలో అధ్యక్షుడిగా పనిచేసిండు. 17 సంవత్సరాలు జనసంఘలో పనిచేశారు. జనతా పార్టీకి అధ్యక్షులుగా పనిచేశారు. భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. కాబట్టి వారి యొక్క జీవిత విశేషాలు ఇప్పటి తరానికి మనం తెలియజేయాల. కాబట్టి ఆ కార్యక్రమము. రెండవది, one nation one election one country one nation అంటే దేశంలో ఒకేసారి ఎన్నికలు జరగాలి. 5 సంవత్సరాలంటే 1825 రోజులు. ఎన్నికలు కేవలం ఎన్ని రోజులు ఉండాలి? 152 రోజులు, 200 రోజులు. మిగతా 1600 రోజులు ఏం జరగాలి? అభివృద్ధి కార్యక్రమాలు.
ఇప్పుడు జరిగే ఎన్నికల వల్ల ఒక వ్యక్తికి ఒక ఎలక్షన్కి ఎంత ఖర్చు వస్తుందంటే 1400 రూపాయలు వస్తుంది. 1400 వస్తుంది ఖర్చు. MP election, MLA election, MLC election, ZPTC, MPTC, తర్వాత కౌన్సిలర్ ఎలక్షన్లు అన్నీ కూడా ఒకేసారి జరగాలనేది మనకు. దీనికోసమే ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నాం దేశవ్యాప్తంగా, మేధావుల నుంచి, అదే రకంగా గ్రామాలలో ఉండేటటువంటి యువకుల దగ్గర నుంచి, కళాశాల విద్యార్థుల దగ్గర నుంచి, యువజన సంఘాల నుంచి, మహిళా సంఘాల నుంచి, భక్త సమాజాల నుంచి, అందరి దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు సేకరిస్తున్నాం. ఆ అభిప్రాయాలు వచ్చిన తర్వాత ప్రజల యొక్క మైండ్ సెట్ కు ఆధారంగా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతాం. జేపీసీ ఇప్పటికే నివేదిక ఇచ్చింది కాబట్టి దాని ఆధారంగా బిల్ పాస్ చేసి వచ్చే రోజులలో అన్నీ ఒకటే రోజు ఎలక్షన్స్, అన్నీ ఒకటే రోజు ఎలక్షన్స్ నిర్వహించడానికి మనం అన్ని గ్రామాలలో జెండాలు ఎగరాలి. ఓకేనా? జెండా లేదు, కర్ర లేదు, తాడు లేదు అంటారా? మీ అందరి బాధ్యత, ఏ గ్రామంలో ఆ గ్రామంలో జెండా ఎగరాల్సిన బాధ్యత. ఇంకోటి, మనం చాలా శక్తివంతులమే మునుగోడుల, మనంత శక్తివంతులు ఎవరు లేరు. ఎందుకు చెప్పనా? కమ్యూనిస్టు పార్టీని దాటేసినామా లేదా? అది బిచ్చపు పార్టీ, బిచ్చం ఎత్తుకునే పార్టీ ఏది? Communist party. ఆ పార్టీని ఎన్నడో దాటేసినాం కదా, అనుమానం ఉందా చెప్పండి. ఒకసారి బీఆర్ఎస్ పార్టీని కూడా దాటేసినాం. ఎప్పుడు? మన ఎంపీ ఎలక్షన్లో దాటేసినామా లేదా? మనమే వచ్చినామా లేదా ఎక్కువ? ఒకసారి కాంగ్రెస్ పార్టీని కూడా దాటేసినాం. ఎప్పుడు? బై ఎలక్షన్లో చేసినావా? కాబట్టి అన్ని పార్టీలను దాటేసిన పార్టీ ఏది? బీజేపీ. మనం బలవంతులమా బలహీనలమా? మునుగోడులో 1,00,000 మందికి పైగా ఈ గుర్తు మీద ఓటేసిన వాళ్ళు ఉన్నారు. అరే కాంగ్రెస్ పార్టీని ఓవర్టేక్ చేస్తే, బీఆర్ఎస్ను ఓవర్టేక్ చేస్తే, కమ్యూనిస్టులను ఓవర్టేక్ చేస్తే మనం బలవంతులం కాదా మునుగోడులో? మళ్ళీ ఎవరు మీరు గట్టిగా చెప్తలేరు, మీకు అనుమానం ఉన్నట్టుంది. ఉన్నాము కాబట్టి ఎవరైనా అన్నారనుకో, అరే మీ చెయ్యి గుర్తు కన్నా ఎక్కువ వచ్చినవా మా పువ్వు గుర్తు. మనం అందరికన్నా శక్తివంతుల మునుగోడు నియోజకవర్గంలో బీజేపీనే. కాబట్టి దయచేసి మనం గుర్తుపెట్టుకోవాలి, మన బలహీనలం కాదు బలవంతులం. ఇక్కడ రాబోయే రోజులు మనవి.
వక్ఫ్ బోర్డ్ అన్న.
వక్ఫ్ బోర్డు విషయంలో కూడా జేపీసీ వేసిన బిల్ పాస్ అయింది. దానికి నేను స్టేట్ కన్వీనర్గా ఉన్నా. మీ దగ్గర ఏమైనా వక్ఫ్ భూములు ఉన్నాయా? ఉన్నాయా? ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి ఆ వివరాలన్నీ కూడా.
దానికి విముక్తి కలిగిస్తున్నా ఇప్పుడు. ఏ ఊర్లో? నేను మళ్ళీ వస్తా దాని గురించి.
చెరువు కూడా కబ్జా పెట్టినారు సార్.
అదే అవన్నీ వివరాలు ఇవ్వండి. ఇప్పుడు బిల్ పాస్ చేసినాం, అన్ని గుంజుకోవడమే వాళ్ళ భూములు. ఓకేనా? పార్లమెంట్లో పాస్ అయింది బిల్లు, చట్టం అయింది ఇప్పుడు. కాబట్టి నెక్స్ట్ అదే మనం చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.